A G V R Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి.
నమస్కారం.
మా ఛానల్ ద్వారా అనేక లఘు చిత్రాలు, అలాగే పొలిటికల్ అనాలిసిస్, వాస్తు, వంట వంటల ప్రోగ్రాంలు ఇవన్నీ చేసామన్నమాట. అయితే ఈ మధ్య మేము కొంచెం సామాజిక బాధ్యతతో ఈ సమాజంలో జరుగుతున్న మోసాలు, నేరాలు, ఘోరాల మీద కూడా మేము ప్రజలకి చైతన్యం కలిగించడానికి మేము ప్రయత్నిస్తున్నాము. మొన్న మన స్టూడియోకి మా నటుడు, మా కళాకారుడు శ్రీధర్ శర్మ గారు తన మనసులోని భావం చెప్పుకున్నారు, ఆవేదన. అండ్ ఆయన్ని చాలామంది మోసం చేశారు తన్ని అట్లా. అలాగే ఈరోజు మన జూనియర్ ఆర్టిస్టు మన స్టూడియోకి వచ్చారనమాట. వారి ఇంట్లో కొన్ని గొడవలు జరుగుతున్నాయి, మాకు న్యాయం చేయాలండి అని. అంటే వారు యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు చట్టం గురించి కానీ పోలీసు వ్యవస్థ కానీ ఏం చేయాలన్నది కొద్దిగా చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది, వీరు చదువుకోలేదు. అట్లా అలాగని ధైర్యవంతురాలు అనమాట ముఖ్యంగా. అయితే ఎలా ప్రాసెస్ చేయాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలని తెలియక ఆ కుటుంబ సమస్య నా దగ్గరికి తెలియజేశారు. నేనన్నాను, నాకు చేతనంత సహాయం చేస్తానమ్మా మా ఛానల్ ద్వారా అన్నాను. యాక్చువల్గా వాళ్ళ ఇంట్లో జరిగిన విషయాలన్నీ ఆవిడ చెప్తుంది. అంటే కుటుంబ కలహాలు అనమాట. వాళ్ళ మదర్ని, ఫాదర్ని వాళ్ళ బ్రదరు హింసలు పెట్టేసేసి ఇంట్లో నుంచి తరిమేశారు. ఈ విషయాలు కనుక్కున్నా. నిన్న నేను వారి ఇంటికి కూడా వెళ్ళాను అనమాట. ఆ పెద్ద ఆవిడతో మాట్లాడాను. ఆవిడ చాలా విషయాలు చెప్పారు నాకు, వ్యక్తిగతంగా చెప్పారు. కానీ మీడియా ముందు అంటే వీడియో మన ఛానల్లో చెప్పడానికి కొంచెం భయపడ్డారనమాట. అయ్యా నాకు ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు, నేను ఈ వయసులో నేను అంత ధైర్యం చేయలేను, నాకు రక్షణ ఎవరు కల్పిస్తారని. అయితే మా వంతు ప్రయత్నంగా మేమేం చేసామంటే వారి కుటుంబ సభ్యురాలైన శ్రీమతి అంజలి గారిని చెప్పాను, మీరు వచ్చి స్టూడియోకి వచ్చి మీ బాధ చెప్పుకోండి, మా ఛానల్ ద్వారా ప్రపంచానికి తెలియజేద్దాము, ఎవరు వచ్చి మిమ్మల్ని రక్షిస్తారు, ఎవరు ఏ విధంగా మిమ్మల్ని కాపాడతారు, మీకు న్యాయం చేస్తారన్న తర్వాత. ఎందుకంటే మా ఛానల్లో చూసే వాళ్ళలో పోలీసు ఉన్నతాధికారులు ఉంటారు, పోలీసు వారు ఉంటారు, అట్లాగే న్యాయవాదులు ఉంటారు, ఈ న్యాయ వ్యవస్థకు సంబంధించిన మిగతా వారు కూడా ఉంటారు, జడ్జిలు ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారు, అట్లాగే మహిళా మండలి నాయకురాళ్ళు ఉంటారు, అనేక రకాల పార్టీల వాళ్ళు ఉంటారు. ఏ ఎవరు ఈవిడికి వచ్చి సహాయం చేస్తారు అన్నది తర్వాత అయితే మేము ఒక చిన్న హోప్తో ఈ వీడియో తీస్తున్నాం అనమాట. ఎవరో ఒకళ్ళు ఇటువంటి మహిళలకు తగు న్యాయం చేస్తారని ఇప్పుడు శ్రీమతి అంజలి గారే వారి యొక్క ఇంట్లో జరిగిన విషయాలు, ఆవిడ యొక్క మనోవేదన తెలియజేస్తారనమాట. నమస్కారం అంజలి గారు.
నమస్కారం.
ఇప్పుడు చెప్పండి, మీరు అసలు మీ ఇంట్లో ఏం జరిగింది, మీరు మా ఛానల్ ద్వారా మీకు ఎటువంటి న్యాయం కోసం వచ్చారు?
న్యాయం అంటే అమ్మా నాన్న ఇద్దరు, మా వాళ్ళిద్దరికి మేమిద్దరం, కొడుకు కూతురు.
అంటే మా ప్రేక్షకులకు కానీ మా చూసే వాళ్ళకి అర్థమయ్యేది చెప్పదలుచుకున్నది, మీ మీ కుటుంబంలో మీ అమ్మ నాన్నకి ఒక
అమ్మ నాన్న ఇద్దరు, ఒక కొడుకు కూతురు. నాకు పెళ్లి చేసి పంపించారు, ఒక్కడే కొడుకు. అయితే మాకు అదే ఎలాగన్నా సరిపోనే కానీ కొడుకుకు పది సంవత్సరాలు అయింది పెళ్ళి అయ్యి, కొడుకు పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత ఒక రోజు రెండు రోజులు వాళ్ళు ఉన్నారు కానీ చెప్పేసి కొడుకు కోడలు అత్తమామలు పట్టించుకోలేదు. విజయవాడలో ఉంటున్నారు వాళ్ళు, ఉద్యోగం చేసుకుంటున్నారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళే కానీ తల్లిదండ్రులు పట్టించుకోవాలి ఇప్పటి వరకు. ఐదు సంవత్సరాల కింద ఆయన షుగర్ వచ్చి కాలు తీసేశారు మా నాన్న మా నాన్నగారికి బాగా తేడా చేసింది.
ఎవరికి? మీ నాన్నగారికి.
కాలు తీసేస్తే ఒక రోజు వచ్చి నేను తీసుకెళ్ళి చూపించుకుంటానని చెప్పి తీసుకెళ్ళాడు.
మీ బ్రదర్ తీసుకెళ్ళారు.
మా తమ్ముడు తీసుకెళ్ళాడు. అప్పుడు దాకా నా దగ్గర ఉన్నవాడు కొడుకు వచ్చి ఒక రోజు రాగానే వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఎలా ఎన్నాళ్ళ హాస్పిటల్లో చూపిస్తానంటే అక్కడ తీసుకెళ్ళి జాయిన్ చేస్తే పది రోజులు ఉంచితే పది రోజులు ఆ కాలు చూసింది లేదు, పెట్టింది లేదు, కాలు మొత్తం ఇదైపోయి కాలు తీయాల్సి వచ్చింది. కాలు మోకాళ్ళ తీసేసేయాలి
అంటే మీరు అనేది ఏంటంటే మీ తమ్ముడు మీ నాన్నగారికి సరైన వైద్య సౌకర్యాలు కలిగించలేదు, కాల్ తీసేయాలి పరిస్థితి తీసేశారు.
కలిగించక కాలు తీసేయాలి పరిస్థితి వస్తే కాలు తీసే కాలు తీసేసేస్తే నేను ఇంకా బతికేది ఎందుకమ్మా, ఈ కాలు దక్కనే పోతాను, అదేదో ఊళ్ళోకి వెళ్ళిపోతాను, నన్ను ఊరు తీసుకెళ్ళిపోమని చెప్పి నాకు ఫోన్ చేశాడు మా నాన్న. ఫోన్ చేస్తే సరే ఇక్కడ కాదు నాకు చెప్పి నేను చూపిస్తానని చెప్పేసి మా నాన్న తీసుకెళ్ళి నా దగ్గరే పెట్టుకొని వేరే ప్రైవేట్ హాస్పిటల్లో చూపించి కాలు మొత్తం తీయకోకుండా సగం భాగం వరకు తీసాము. బాగానే ఉంది, ఐదు సంవత్సరాలు అవుతుంది. నేనే అప్పు చేసుకున్నాను, నా దగ్గరే ఉన్నారు. ఫోన్ చేసినా కొడుకు అనేవాడు రాలా,
అంటే ఈ మీ నాన్నగారికి చేసిన వైద్య ఇది ట్రీట్మెంట్లో, మెడికల్ ట్రీట్మెంట్కి మీ బ్రదర్ ఏమైనా డబ్బులు ఇచ్చాడా?
అసలు రూపాయి ఖర్చు పెట్టలేదా, మొత్తం నేనే పెట్టుకున్నాను.
మొత్తం మీరే పెట్టుకున్నారు. అదనే ప్రేక్షకులారా.
ఆ మొత్తం నేనే పెట్టుకున్నాను. ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకున్నాను, కాలు తీపించుకున్నాను, నా ఇంటికి తీసుకెళ్ళి పెట్టుకున్నాను, అన్ని చూపించుకున్నాను. ఐదు సంవత్సరాలు ఇంకా గడిచిపోతుంది. అనుకోకుండా మూడు నెలల క్రితం నాన్నకి షుగర్ వచ్చింది. షుగర్లో మరి ఏం ప్రాబ్లం అయిందో మనకు తెలవలేదు, ఆయన చెప్పలేదు ఏంటన్నారు అని అడిగితే రెండు నెలల క్రితం వచ్చారు, బాగానే ఉన్నారు, చూసుకున్నారు, సరే చూపించి పంపిస్తున్నాను అని చెప్పాను నేను. అనుకోకుండా ఒక రోజే ఉన్నారు హాస్పిటల్లో, ఇరవై నాలుగు గంటలు గడిచి చెప్పలేము అన్నారు వాళ్ళు. సరే చూపించి
అంటే మీరు ఇప్పుడు బాధపడి ఏడిస్తే ప్రేక్షకులకు అర్థం, మీరు చెప్పదలుచుకునేది అర్థం కాదనమాట. మీరు బాధను కంట్రోల్ చేసుకోండి, చెప్పండి, ప్రేక్ష అర్థమయ్యేటట్టు చెప్పండి.
తీసుకొచ్చాను, ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేశాను. కిడ్నీ పోయినాయి అన్నారు. నా దగ్గర రూపాయలు లేక నేను గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశాను.
కష్టమమ్మా అన్నారు. సరే సరే ఏదో ఒకటి చూడండి అని చెప్పేసి అక్కడ గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసి అక్కడ ఒక ఇరవై మచిలీపట్నంలో ఇరవై రోజులు ఉంచాం.
బందర్ అంటే మచిలీపట్నం. ఉమ్.
ఫోన్ చేసాం, ఏదో కొడుకు అని కూడా అలా వచ్చి ఎంతమంది ద్వారాగానో పెద్ద పెద్ద ద్వారా వాళ్ళ ఆఫీసర్ల ద్వారా మున్సిపాలిటీలో చేస్తాడు, మున్సిపాలిటీలో చేస్తాడు.
ఉమ్.
ఆఫీసర్ల ద్వారా ఫోన్ చేస్తే కనుక ఒక రోజు వచ్చాడు, రెండు రోజులు వచ్చాడు, దూరంగా ఉండి మనిషి దగ్గర అక్కడ చూసి వెళ్ళిపోతున్నాడు. సరే వదిలేసాము, మనం కూడా డబ్బులు ఖర్చు పెట్టిన గవర్నమెంట్ హాస్పిటలే కదా, నేను ఊరుకున్నాను. చూపించాను, ఇక్కడ మా వల్ల కాదని వాళ్ళు బందర్ గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు విజయవాడ పంపించారు. ఇక్కడ కాదన్నారు, అక్కడ తీసుకెళ్ళమన్నారు, వాళ్ళు తీసుకొస్తున్నా చెప్పి వాళ్ళ అమ్మాయి ఫోన్ చేసింది, కొడుకు ఫోన్ చేసింది తల్లి, ఇదిగో వస్తున్నాను అన్నాడు.
ఉమ్. ఉమ్.
కానీ విజయవాడ హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత మూడు రోజుల వరకు రాలేదు కొడుకు,
అంటే విజయవాడ హాస్పిటల్ చేర్పించినా కూడా మీ బ్రదర్ రాలా, కొడుకై ఉంది, కూతురు మీదే బాధ్యత వదిలేశాడు.
రాలా, కొడుకు అయ్యి ఉండి రాలా
ఆ, మీ మీదే.
రాలా. రాకపోతే సర్లేని ఊరుకున్నాం. నేను నా కూతురు నా కొడుకు అలాగే చూసుకున్నాం అని ఆయన్ని. ఒక రోజున అనుకోకుండా ఒక రోజు మధ్యాహ్నం పూటలో వచ్చి పొద్దున పూటలో పొద్దున పూట పది గంటలకు ఆ టైంలో వచ్చి ఖాళీ కాగితాలు నోట్లు తీసుకొచ్చుకుని ఏలు ముద్రలు వేయించుకున్నాడు ముసలోడితో.
మీ నాన్నగారి చేత వేలు ముద్రలు వేయించుకున్నారు.
మంచంలో కోమాలో ఉన్న మనిషితో ఏలు ముద్రలు వేయించేసుకున్నాడు.
ఏంటి వేలు దేనికి వేయించుకున్నారు?
దేనికి రెండు ఎకరాల పొలం ఉంది ముసలాయనకి, పొలం ఉంది, ఇల్లు ఉంది, స్థలం ఉంది, ఇళ్ళ స్థలం ఉంది.
ఆస్తి ఉందా ఏమన్నా? మీ నాన్నగారికి రెండు ఎకరాల పొలం ఉంది, ఇల్లు ఉంది. కాబట్టి ఖాళీ పేపర్ల మీద ఏడు ముద్రలు వేయించుకున్నాడా?
ఏలు ముద్రలు వేయించి తెలివిగా ఏలు ముద్రలు వేయించుకున్నాడు. ఈ ఏంటని చెప్పేసి వాళ్ళ అమ్మ అడిగింది కొడుకుని. అడిగితే ఏమి లేదులే, కాగితాలు పెట్టి డబ్బులు తీసుకొచ్చుకొని ఆ బ్యాంకులో ఉన్న కాగితాలు తీసుకొచ్చుకొని వేరే వాళ్ళ దగ్గర పెట్టుకుని డబ్బులు తెచ్చుకుందామని అన్నాడు. ఇట్లా కాదయ్యా ఆగు, రెండు రోజులు ఆగు, ఆయన బాగోలేదు కదా, ఏమన్నా నయమైతేమో చూద్దాం ఆగు అని చెప్పి వాళ్ళ అమ్మ అడిగిందంట. అడిగితే ఏం సమాధానం చెప్పుకోకుండా ఊరుకున్నాడు. అప్పుడు వెళ్ళిపోయాడు. మళ్ళీ మళ్ళీ నాలుగు రోజులకు వచ్చాడు. ఏదేమైనా ఆయన పరిస్థితి తీవ్రంగా అయిపోయింది, చని చనిపోయాడు. చనిపోయిన తర్వాత రేత్రి పన్నెండింటికి చనిపోయాడు. నా కొడుకు, నా అల్లుడు, మేము మేము మాత్రమే ఉన్నాం అక్కడ.
కొడుకు లేడు.
కొడుకు లేడు. అప్పటికి మూడు రోజుల నుంచి రావట్లేదు. మళ్ళా ఓ నాలుగు రోజులకో మూడు రోజులకో వచ్చి అటు వచ్చి చూసి వెళ్ళిపోతున్నాడు అంతే. ఒక ఇరవై రూపాయలు పాలు తీసుకొచ్చి పైప్ లో పోయాడు ముసలాయనకి. ఆ పైప్ లో పోసే ఇరవై రూపాయలు పాలు కూడా తెచ్చిపోయలేదు ఏ రోజు నాడు.
రూపాయి ఖర్చు పెట్టలా.
రూపాయి రూపాయి ఖర్చు పెట్టలా. ఆడు బండేసులు వచ్చి వెళ్ళి చూసుకుని వెళ్ళి నాలుగు రోజులు పోసి ఆడి ఆ బండి ఆయన ఖర్చు చెప్తే ఆడికి అమ్మ బాబు రూపాయి ఖర్చు పెట్టలేదు ఆడు. ఐదు సంవత్సరాల నుంచి కూడా నేనే భరించుకున్నా అంతవరకే.
మొత్తం ఖర్చు అంతా కూడా కూతురు అయినా కూడా మీరే పెట్టుకున్నారు.
ఇక తిండి కానీ ముసలిదానికి కానీ నేనే చూసుకున్నా. ఇదంతా అయిపోయింది. నైట్ ఒక రోజు నైట్ పన్నెండింటికి చనిపోతే ఫోన్ చేశా, ఇలా నాన్న చనిపోయాడు రా అని. ఉన్నాయి రేపు పొద్దున్న తీసుకెళ్ళొచ్చులే అక్కడ పెడతారుగా అన్నాడు.
అసలు ఏం బాధ లేదు మనసుకి.
బాధ అస్సలు.
సరే అని చెప్పి సరే అట్లా కాదుగా తీసుకెళ్ళిపోవాలంటున్నారు, మనిషి బాడీలో లోపల ఎన్ని కుళ్ళిపోయినాయి కాబట్టి అట్లా పెడితే కనుక అక్కడ పక్కన వాళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చేసి ముందు అర్జెంట్గా తీసుకెళ్ళిపోవాలి మనిషిని అంటున్నారు అని అంటే రెండు గంటలకో ఇప్పుడుకో వచ్చాడు.
ఉమ్, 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 ఉమ్,
వచ్చిన తర్వాత ఆ ప్రాసెస్ అంతా పూర్తి చేసుకోవాలి చేయాలంటే నేను ఫోన్ చేస్తే రాలా, నర్స్ ద్వారా ఫోన్ చేసాం మేము, హాస్పిటల్ ద్వారా ఫోన్ చేస్తే అప్పుడు వచ్చాడు.
ఉమ్. ఓకే, హాస్పిటల్ వాళ్ళు ఫోన్ చేశారు. ఉమ్, ఉమ్,
వచ్చాడు కానీ తండ్రి చనిపోతే అసలు ఏ కొడుకు అని ఆగడు, అసలు కొడుకు అనమాట అటు మరి ఏమో నాకైతే తెలవదు కానీ మరి ఏంటి వచ్చాడు ఎక్కడి నుంచున్నాడు, దూరం దూరంగా నుంచున్నాడు కానీ తండ్రి తండ్రిని ముట్టుకోలేదు, చూస్తానికి దగ్గరికి రాలా బెడ్డికాడికి.
ఉమ్, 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 ఉమ్,
సరైన బండి బుక్ చేసుకున్నాం, ఊరికి తీసుకెళ్ళాము, కార్యక్రమం అయ్యింది.
ఉమ్,
తండ్రి చనిపోయిన తర్వాత దగ్గరికి పట్టాలన్నా చెయ్యాలన్నా అసలు తండ్రిని అసలు ముట్టుకోలేదు.
ఉమ్,
మనిషి శవాన్ని బయటకు తీసుకెళ్ళి అంబులెన్స్ ఎక్కించుకుని మా ఊరు తీసుకెళ్ళాలి కదా, ఇక్కడ విజయవాడ అక్కడే మచిలీపట్నం దగ్గర ఏ అంబులెన్స్ దగ్గర తీసుకెళ్తే అసలు అంబులెన్స్ లో కూడా మనిషి తండ్రిని అనే వాళ్ళు పట్టుకోలేదు.
ఉమ్, ఉమ్,
అంబులెన్స్ ఎక్కుతామని చెప్పేసి డ్రైవర్ కూడా అడిగాడు, మగ మనిషి లేకుండా ఎలాగని చెప్పేసి అంటే అసలు ఏం మాట్లాడాల.
ఉమ్.
సరే అండి వదిలే వదిలే నేనే వస్తున్నాను పదమని అంబులెన్స్ ఎక్కించి నేనే తీసుకెళ్ళాను.
ఆడ మనిషి అయినా మీరే ఎక్కారు.
నేనే ఎక్కాను, నేనే ఎక్కి నేనే తీసుకెళ్ళాను అర్ధరాత్రి పూట అండి.
ఉమ్, ఉమ్,
అలా జరిగింది. అలా జరిగిన తర్వాత కాసేపే ఉండి వెళ్ళిపోవాలని చెప్పేసి అని చెప్పాను.
ఉమ్,
సరే కాసేపే ఉండి మంచి తీసుకెళ్ళిపోగానే కార్యక్రమం అయిపోగా నేను ఇంటికి వచ్చేసాను.
ఉమ్.
ఇంటికి వచ్చిన తర్వాత పుట్టినరోజు మంచి చెడ్డ ఏదైనా చెయ్యాలని అంటే ఆడపిల్ల ఇది పెట్టాలని అంటే స్వీట్ పెట్ట స్వీట్ పెట్టాలి, టీ పెట్టాలి తల్లికి కానీ తమ్ముడికి కానీ అని అంటే మా మేనత్తల ద్వారాగా ఫోన్ చేస్తే మేము మాట్లాడతాం వెళ్ళమన్నారు వాళ్ళు.
స్వీట్ ఏదో ఆ, ఉమ్, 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 ఉమ్.
వెళ్ళమంటే సరేనని నేను వెళ్తే నాకు వద్దు, నా దొడ్లోకి రావద్దు అన్నాడు.
మిమ్మల్ని ఆ టైంలో కూడా రావద్దు అన్నాడు.
ఆ టైంలో కూడా నాకు రావద్దు అన్నాడు వాడు.
ఆ, ఆ.
సరే రాకపోతే రాకపోయానని వెళ్ళాను, వెనక నుంచి వెళ్ళాను.
ఉమ్.
ఎప్పుడైతే తండ్రికి చనిపోయాడు కార్యక్రమం అయిందో తల్లి వెనకాల ఒక గది ఉంటే ఆ సామాన్లన్నీ అందులో పడేసి స్టోర్ రూమ్ లేకుంటే దాంట్లో వెనక పడేసేసారు ఆవిడ.
అంటే ఒక స్టోర్ రూమ్ లాగా ఉంటుంది. ఆ.
తల్లికి
ఆ ఇల్లు ఆ మీ తమ్ముడిదే? ఆ.
వీళ్ళదే రెండు గదులు, ఒక గది వెనక ఒక గది వెనకాల
ఆహా, ఏది మీ నాన్నగారు సంపాదించిన ఇల్లే మీ అమ్మని తీసుకెళ్లి స్టోర్ రూమ్ లో పడేశారు.
పడేశారు.
ఆ.
ఈ తలుపు తీసేది లేదు, మనిషిని చూసేది లేదు.
ఉమ్.
ఈ ఇంట్లో ఇల్లు కట్టించుకున్నది చేసింది మాయమ్మ మా నాన్న.
ఉమ్. ఉమ్.
ఏ ప్రాబ్లం ఈ ఎప్పుడు వచ్చి ఆ ఇంట్లో ఉండడు,
అంటే వియ్యపురాలు అంటే మీ తమ్ముడి యొక్క అత్త మామలు.
అత్త మామ వాళ్ళు వచ్చి ఆ ఇంట్లో ఉండడం, కోళ్ళ కొడుకు ఉంటున్నారు బాగానే ఉంది.
ఆ. ఉమ్. ఉమ్.
తల్లికి అన్నం పెట్టడానికి చనిపోయాడు, ఆ సాయంత్రం అన్నం పెట్టాల, సాయంత్రం పూట ముసలి దానికి ఎవరు లేదు, నా కూతురు నాకు వదిలిపెట్టి వచ్చా.
ఉమ్. ఉమ్.
తల్లికి అన్నం పెట్టడానికి తలుపు ఇట్ట కొట్టి జైల్లో వాళ్ళు పెడతారు చూసారండి అన్నం, పల్లిని అక్కడ పెట్టేసి మనం తలుపు వేసుకుని వెనక్కి వెళ్ళిపోతాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అమ్మ నోరారా పిలిచిన పాపనే లేదు.
ఉమ్.
ఆ, తర్వాత ఏమైంది?
కోళ్ళైనా సరే అంతే, ఇట్ట కొట్టి అట్లా దూరంగా అన్నం ఇసిరేడు, గిన్నెలో పెట్టి అక్కడ పోయడు, అక్కడ పెట్టడం తలిపేసుకోవడం.
ఉమ్, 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 ఉమ్.
ఆ ఇంట్లో ఉండి ఆమె చేస్తారు.
ఇప్పుడు ఆ వియ్యపురాలు వియ్యంకులు కూడా ఉన్నారు, అదే ఇంట్లో ఉన్నారా?
వాళ్ళు ఆ ఇంట్లో ఉంటున్నారు వచ్చి,
ఉహు. ఈవిడ్ని స్టోర్ రూమ్ లో తోసేస్తే వాళ్ళిద్దరు అక్కడ ఉన్నారు.
వాళ్ళందరూ ఆ ఇంట్లో ఉంటున్నారు.
ఉమ్, ఉమ్,
అలా జరిగింది. అలా జరిగితే సరే పెద్ద కార్యక్రమం రోజున వెళ్ళాము. వెళ్తే ఏపరాలో మా అమ్మోడు ఏపరాలో ఇయ్యంకుడు ఏంటి, మేము ఇంట్లోకి వెళ్దామని చెప్పేసి ముసలిదానికి బట్టలు పెట్టాలి కదా, ఇంట్లోకి వెళ్దామని వెళ్తుంటే నువ్వెవతివే మా ఇంట్లోకి రావడానికి, రాబాక వెళ్ళిపో అని చెప్పేసి నన్ను అన్నారు, బూతులు తిట్టారు.
ఉమ్, ఉమ్,
నా కొడుకు వస్తే నువ్వెవడెవరో అని చెప్పేసి నన్ను అడిగింది.
ఉమ్,
వాళ్ళ మామ వాళ్ళ అత్త ఇద్దరు కలిసి నా కొడుకుని తంతాకు వచ్చారు, నా ఎల్లుండి తంతాకు వచ్చారు, నన్ను అయితే కనుక తోస్తారు వెళ్ళారు.
ఉమ్, ఉమ్,
సరే వెళ్ళిపోదన్నా కానీ వెళ్ళిపోతుంటే ఊళ్ళో వాళ్ళు అన్నారు, ఊళ్ళో వాళ్ళు కానీ మా మేనత్త వాళ్ళు అన్నారు, కొంతసేపు ఉండండి అమ్మ, కార్యక్రమం కదా, కార్యక్రమం అయిపోయినా వెళ్ళిపోతురు కానీ చూసేవాళ్ళు బాగోదంటే కాసేపు ఉండి ఈ యువతలకు వచ్చేసాను నేను.
ఉమ్, ఉమ్.
మా అమ్మ చెప్పాను నేను, అమ్మా ఉంటావా లేకపోతే వచ్చేసేస్తావా తీసుకెళ్ళిపోతానా అని అంటే, లేదమ్మా రెండు నెలలు ఉంటాను నేను ఇక్కడ, మూడో నెలలు వచ్చినా వస్తానులే అని అంది.
ఆవిడ ఆ స్టోర్ రూమ్ లోనే ఉంటానంది.
ఆ స్టోర్ రూమ్ లోనే ఉంది వెనకాల.
ఉమ్, కొడుకు మీద ప్రేమ ఉంటుంది కదా ఎంతో కొంత.
ఆ సరే అని పదిహేనో రోజు అయిపోయింది.
ఉమ్,
పదిహేడో రోజున సముద్ర స్నానానికి వెళ్ళడానికి మొగుడు పెళ్ళాలు ఇద్దరు స్నానం చేసి వచ్చేసారంట.
ఉమ్.
అసలు చనిపోయిన భర్త చనిపోయినా ఆమె పట్టించుకోవాలిగా, ఏమన్నా వెళ్తావా ఏవా వస్తావా తీసుకెళ్దాం వెళ్ళొద్దావా అని చెప్పేసి నన్ను అడగాలి.
ఏ- ఏమండి విషయం? ఉమ్, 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 ఉమ్.
అడగకపోగా మొగుడు పెళ్ళాలు ఇద్దరు స్నానం చేసి వచ్చేసారంటే వెనకాల తల్లి వదిలిపెట్టేశారు.
ఆ,
సరే వదిలితే వదిలేసారు, నువ్వేం మాట్లాడబాకమ్మా అని అన్నాను.
ఉమ్,
అయిన తర్వాత మరి ఏం మాట్లాడుకున్నాను ఏమో తెలియదు, అయ్యా నాకు టిఫిన్ తీసుకురా అని చెప్పేసి అన్నాక పదహారో రోజున, నువ్వు నన్ను అడగొద్దు, నువ్వు నన్ను పిలవద్దు, నాతో మాట్లాడొద్దు,
ఉమ్, ఉమ్. మీ బ్రదర్ అన్నాడు.
నువ్వెవరు నాతో మాట్లాడడానికి, నువ్వెవరు నాతో మాట్లాడడానికి నన్ను అడగడానికి తల్లిని అంది.
ఆ, ఉమ్. తల్లిని అన్నాడు. ఉమ్,
సర్లేయ్యా కానీ అని అంటే పక్కనే ఉన్న బెల్ల ఉందని కాండ్రించి ముఖం మీద తల్లి మీద మూసేసింది, అత్త ముఖం మీద మూసింది.
ఉమ్, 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 ఉమ్,
కొడుకు అక్కడే ఉన్నాడు పక్కన. ఏంట్రా అని తల్లిని అడిగితే ఊసింది, ఏమైంది తుడుచుకో.
ఉమ్, ఉమ్. అంటే నిజంగా అటువంటి కోడళ్ళు ఉంటారా ఈ రోజుల్లో? అటువంటి కోడళ్ళు, అటువంటి మహిళ.
అటువంటి కోడలు మా ఊళ్ళో చాలా మంది కుటుంబాలని చాలా మంది కోడళ్ళు అత్తల్ని మామూలు ఎదురుపెట్టిన వాళ్ళు ఉన్నారని అంత ఇదిగా మాత్రం ఎవరూ లేరు.
ఉమ్, ఉమ్,
మా కుటుంబంలోనే జరిగింది ఇది.
ఉమ్,
అంత ఇదిగా ఏ కోడలు లేదు. ఊళ్ళో చాలా మంది ఉన్నారు.
ఉమ్.
రెండు ఎకరాలు మూడు ఎకరాలు తీసుకొచ్చిన కోడలు ఉన్నారు, పొలం కలిసి పనిచేసిన కోడలు కూడా ఉంటున్నారు.
ఇప్పుడు సరే, మీరు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే మీ అమ్మగారు అక్కడే ఉన్నారు కదా రెండు నెలలు, మరి మీ ఇంట్లో నిన్న ఉన్నారండి నేను వచ్చినప్పుడు?
రెండు నెలలు అక్కడ ఉండలా.
ఉమ్.
పదిహేను రోజులకి పద్దెనిమిది పదమూడు రోజులు కార్యక్రమం అయింది. పదిహేనో రోజున పదహారో రోజున కొట్టారు ముసలిదాన్ని, ముసలిదాన్ని కొట్టారు.
కొట్టారా? ఉమ్.
అదే ఆ రోజు ముఖం మీద ఉమ్మూసింది.
ఆ, ఆ.
ముఖం మీద ఉమ్మూసి తుడుచుకుని వెళ్ళిపోయింది లోపలికి, వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు. దాని బట్టలు అదే ఉతుక్కుంటుంది.
ఉమ్, ఉమ్,
మొగుడు చచ్చిపోయిన దానికి ఒక బొట్టు ఉతికినోడు లేరు, మంచినీళ్ళు ఇచ్చినోడు లేరు ఈ పదిహేను రోజులు.
ఉమ్, ఉమ్,
అక్కడ వాళ్ళ తమ్ముడు ఉన్నాడు. ఆడేదో నీళ్లు తీసుకురావడం, ఏదైనా టిఫిన్ తీసుకురావడం, ఏదైనా డ్రింక్ తీసుకొచ్చి పెట్టడం దానికి చేస్తున్నాడు.
ఉమ్,
అసలు బాగోకుండా ఇదైపోయింది. రెండు నెలలు హాస్పిటల్లో నిద్ర లేకపోకుండా తిండి లేకోకుండా ముసలిది నలిగిపోయింది. అసలు దానికి ఆదరించిన వాళ్ళు ఎవరు లేరు అక్కడ.
ఉమ్,
ఏంటి ఒక పదమూడు రోజులు వచ్చింది ఉందేమో ఇలా చేసింది. ఈ కొడుకు వెళ్ళిపోయాడు ఉద్యోగానికి. ఆ పదహారు రోజున అమ్మతో ఇట్లా అన్నాడు, నన్ను మాట్లాడొద్దు పలకరించొద్దు అన్నాడు, వెళ్ళిపోయాడు.
ఉమ్,
వెళ్ళిపోయిన తర్వాత ఇక మెల్లగా లేచి బకెట్ నీళ్లు తోడుకొచ్చుకొని బట్టలు ఉతుక్కుంటుందంట. బయట ఉతుక్కోలేక గదిలోనే చేతితో నుసుక్కుంటుందంట.
ఉమ్,
నుసుక్కుంటున్న దాన్ని ఇంట్లో కూడా నుసుకుందామని చెప్పేసి ముసలిదాన్ని తలుపు కొట్టి నెట్టారంట.
ఉమ్,
నెడితే నెడితే నాకు తలుపు ఎందుకు అమ్మాయి వేస్తామని చెప్పేసి మళ్ళీ తలుపు తీసిందంట.
ఉమ్,
తలుపు తీసిందని తీసినట్టే ఏంటి ఈయంకుడు కోళ్ళు కలిపి నిలువుగా పడద వేసి మనిషిని వెనకాల తలకాయలో మూడు నరాల చెట్లు అంట.
ఉమ్,
నిలువుగా పడద వేసి కాళ్ళు చేతులు తీసి పట్టేసుకుని ఆ బాబు కోళ్ళు మాత్రం పీక పిసికేసిందంట, కాలుతో తొక్కేసిందంట పీక మీద కాలేసి.
ఉమ్, ఉమ్.
ఎంత మరి ఎలాంటి కోళ్ళు చూడు మరి ఆ కోళ్ళు.
రాక్షసి రాక్షసి లాగా
ఆ అమ్మాయిని మేము ఎలా చేసుకున్నామంటే దేవుణ్ణి నమ్ముకున్న మనిషి.
ఉమ్, ఉమ్,
మేము ప్రార్థనకి వెళ్తున్నాం, నా తల్లిదండ్రులు ప్రార్థనకి వెళ్తున్నారు, అది ప్రార్థనకి వెళ్తుంది. వాళ్ళ అమ్మ నాన్న పాస్టర్ పాస్టర్ గారు మళ్ళీ ఎంత గొప్ప విద్య చూడండి, ఇలా తయారయ్యారు పాస్టర్లు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పాస్టర్ అమ్మ పాస్టర్ గారు నలుగురికి చెప్తారు.
ఉమ్,
అలాంటి కూతురు చేసుకున్న చెవులు కుట్టించుకోలేదేంటని అడిగితే మేము పూర్తిగా దేవుణ్ణి నమ్ముకున్నాము, పూర్తిగా దేవుని సేవే చేస్తున్నాం అని అన్నారు.
ఉమ్,
ఈ సేవ అన్నమాట చేసేది వీళ్ళు చేసేది.
ఉమ్. ఇప్పుడు కొట్టే కొట్టినప్పుడు గ్రామస్తులు ఎవరు రాలేదా?
గ్రామస్తులు ఎవరు రాలే.
ఆ, పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదా?
పోలీస్ కంప్లైంట్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. మరి ఫోన్ చేశారు ఎవరో పుణ్యాత్ముడు, పోలీసు వాళ్ళు వచ్చారు.
ఉమ్, ఉమ్,
ముసలిదాన్ని అడిగారు ఏం జరిగింది ఏంటని. ఇంట్లో తీసుకెళ్లి పడేసిందంట.
ఉమ్,
కొట్టారంటే ఇంట్లో తీసుకెళ్లి తీసుకెళ్ళిపోయి పడే పడత వేసిన ఇంట్లో వెళ్ళిపోమని, ఇల్లు నాది వెళ్ళిపోమని.
ఆ, ఉమ్,
ఆల్రెడీ మా నాన్న ఉన్నప్పుడే ఒకసారి అందంట, మీరు ఇల్లు ఖాళీ చేసి దెంగేసేయండి ఇంట్లో మేము ఉంటామని.
ఉమ్, ఉమ్,
సరే ఇల్లు పడేస్తే పోలీసు వాళ్ళు వచ్చారు, కేసు రాసుకున్నారు. ఈ అంబులెన్స్ ఫోన్ చేస్తే వేరే వాళ్ళు అంబులెన్స్ వచ్చింది, గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఈ పోలీసు గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేస్తే ఈ అమ్మాయి చాలా సీరియస్ గా ఉంది, విజయవాడ తీసుకెళ్ళిపోమంటే విజయవాడ తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చారు.
ఉమ్,
వాళ్ళ అంబులెన్స్ ద్వారాగానే తీసుకొచ్చి విజయవాడ జాయిన్ చేశారు.
ఉమ్, ఉమ్,
సరే ఇటు నుంచి ఇటు నేను వెళ్ళా. వెళ్ళిన తర్వాత ఆమె తీసుకున్నారు. ఉన్న తర్వాత రేపు పదిన్నరకు ఏమో ఎస్ఐ గారు ఫోన్ చేశారు, ఎలా ఉందమ్మా ఎక్కడ ఉన్నావు ఏంటని.
ఉమ్,
ఇట్లా విజయవాడ హాస్పిటల్ పంపించారండి, గవర్నమెంట్ హాస్పిటల్లో మచిలీపట్నం వాళ్ళు సీరియస్ గా ఉందన్నారు అని చెప్పి దెబ్బలు బాగా తగిలినట్టు తగిలి అని అన్నారు.
ఉమ్, ఉమ్,
అంతవరకే ఫోన్ అయింది. ఎలా ఫోన్ చేస్తారని అడిగినేసి మళ్ళీ ఫోన్ చేయలే.
ఉమ్.
వీళ్ళిద్దరు
అంటే ఇప్పుడు మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అని వాళ్ళు ఎఫ్ఐఆర్ రిపోర్ట్ ఒకటి ఇస్తారు, కాపీ ఏమైనా ఉందా మీ దగ్గర?
అవి ఏమి లేవు. అంటే నేను విజయవాడలో ఉన్నాను, వాళ్ళేమో మచిలీపట్నంలో కదా ఉన్నది.
ఆ. ఇప్పుడు మీ అమ్మగారి దగ్గర కూడా లేదు, ఎవరి దగ్గర లేదు.
మా అమ్మ ఆ హాస్పిటల్లో ఉన్న హాస్పిటల్ నుంచి అక్కడ మచిలీపట్నం నుంచి విజయవాడ వచ్చేసారు కదా,
ఓకే. సో ఎఫ్ఐఆర్ కూడా లేదు ఇప్పుడు, ఈవిడికి సాక్ష్యం కూడా లేదు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందా లేదా అన్నది కూడా కంప్లైంట్ లే, సాక్ష్యం లేకుండా అయిపోయిందా?
అయిపోయింది.
ఉమ్.
సరే వచ్చిన తర్వాత చేసిన తర్వాత ఇది జరిగింది ఇది జరిగిందని కొడుకు తెలిసింది కదా.
ఉమ్.
కొడుకు అనేవాడు ఇవాళకి వచ్చి ఇరవై రోజులు నెల రోజులు అవుతుంది కానీ కొడుకు అనేవాడు ఇంత మటు ఫోన్ చేయలే తల్లికి.
అంటే ఇప్పుడు నాకు క్లారిటీ ఇవ్వండమ్మా. ఇప్పుడు విజయవాడ హాస్పిటల్లో మీ అమ్మగారిని జరిపించిన తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్గా మీరే మీ ఇంటికి వచ్చారా?
ఆ మా ఇంటికి తీసుకొచ్చుకున్నాను.
మళ్ళీ మీ తమ్ముడి దగ్గరికి వెళ్ళాలా?
ఇంకా ఎలా ఆవిడ ఆడు రాలా, ఫోన్ కూడా చేయలే
వాళ్ళు రాలేదు. సో ఇరవై రోజులు హాస్పిటల్లో ఉన్నా కూడా చేయలేదు.
చేయలే. అది జరిగింది.
ఇప్పుడు మీ ఇంట్లోనే ఉంటున్నది.
ఇప్పుడు మా ఇంట్లోనే ఉండదు, మా దగ్గరే ఉండదు.
ఇప్పుడు మీకు మీకు కావాల్సిన న్యాయం ఏంటి?
కాబట్టి న్యాయం ఏంటంటే ఆమె పుట్టింది పెరిగింది అప్పటి నుంచి, ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి అక్కడే ఉంది కాబట్టి ఆ ఇంట్లో ఆమె ఇల్లు ఆమె కావాలి.
ఇల్లు ఆవిడది, ఆవిడని వెళ్ళగొట్టారు.
ఆమె కష్టపడి ఆ మొగుడు మొగుడు పెళ్ళం కష్టపడి కట్టుకున్నారు ముసలోళ్ళు. ఒకప్పుడు అడిగారండి ఇల్లు కట్టేటప్పుడు, ఇల్లు కట్టుకుంటున్నానా నువ్వేమన్నా చెయ్యి వద్దు కానీ రమ్మని అని అడిగితే ఇల్లు ఎందుకు మీకు అని అడిగాడంట. అలాంటి వాడు ఇప్పుడు ముసలిదాన్ని ఆ ఇంట్లో దాన్ని ఉండనీకోకుండా పిల్లాన్ని అత్తమామని వేసుకుని కొట్టి తల్లిని కొట్టి బయట తోలేస్తుంటే ఆడు చూస్తా ఊరుకున్నాడు. మరి దేనికి? ఆ ఇంట్లో ఆ ఇంట్లో ఇల్లు ఎందుకు అన్నవాడు ఆ ఇంట్లో ఎట్టా ఉంటాడు?
ఇప్పుడు మీ
నేను అదేమన్నంటే ఆ అమ్మాయి నేను రెండు లక్షలు కట్నం తెచ్చాను, నాకు రెండు ఎకరాల పొలం కావాలంటుందంట. మా ఊళ్ళో చెప్తున్నా, మా ఊళ్ళో రెండు లక్షలు కాదు పది లక్షలు తెచ్చిన వాళ్ళు ఉన్నారు, ఎకరాలు ఎకరాలు పొలాలు తెచ్చిన కోడలు కూడా ఉన్నారు. కానీ పొద్దున్నే లేచి వెళ్ళి కష్టపడతారు. పొద్దున్నే లేచి వెళ్ళి భర్తతో పాటు లేదా అత్తమామతో పాటు వెళ్తే కష్టపడి పని చేసుకుంటారు, బోడంత పని చేసుకుంటున్నారు. ఇది రెండు లక్షలు కట్నం తెచ్చిందంట. అదేమన్నంటే చేసుకున్న మూడు పెంచడా అని చెప్పేసి రూపాయి పని చేయకుండా ఇంట్లోనే కూర్చుంటుంది.
ఓకే, ఇప్పుడు మీరు మీకు కావాల్సిన న్యాయం ఏంటంటే మీ అమ్మగారు సేఫ్గా ఆవిడ సొంత ఇంట్లో ఉండాలి, ఆవిడకి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు, ఆవిడకి శారీరకంగా కానీ మానసికంగా కానీ ఆహ్లాదంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి.
ఆ సొంత ఇంట్లో ఉండాలి, కలగకూడదు.
ఇప్పుడు మీరు మా ప్రేక్షకులు మా ఛానల్ ద్వారా మా ప్రేక్షకులను రిక్వెస్ట్ చేయండి. ఎందుకంటే ఇందులో నేను చెప్పాను కదా, పోలీస్ అధికారులు ఉంటారు, న్యాయవాదులు ఉంటారు, అందరూ ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారు. కాబట్టి ఎవరి మనసైనా కరిగి మీకు సహాయం చేయొచ్చు. ఒకసారి మీరు కూడా రిక్వెస్ట్ చేసుకోండి అమ్మా.
మా అమ్మకి న్యాయం చేయండి సార్. మా అమ్మ ఇంట్లో మా అమ్మ ఉండాలి. ఆ ఉన్నంత వరకు ఆమె ఇల్లు ఉండి ఆమె తనంతలో ఆడ కొడుకే కాదు చెల్లి ఎట్టగాడు కాదని నేను అనట్లేదు. ఆమె ఇంట్లో ఆమె ఉండిచ్చేలాగా ఏదైనా సహాయం చేయండి మీరందరూ.
అదండి ప్రేక్షకులారా, అంజలి శ్రీమతి అంజలి గారు ఏమన్నారంటే,
మా అమ్మకి ఏది జరిగినా కానీ కొడుకు వల్ల కానీ కోడల వల్ల కానీ ఏ ఏ ప్రాల వల్ల కానీ మరెవరి వల్ల కానీ ఏ హాని జరిగినా సరే దానికి బాధ్యత కూడా కొంచెం చూసి మాట్లాడి
అదేనమ్మా వాళ్ళు రక్షణ కల్పించమని మీరు అడుగుతున్నారు.
రక్షణ కల్పించండి, ఆమె ప్రాణానికి రక్షణ కల్పించండి.
అంటే ఇప్పుడు మా ప్రేక్షకులకి మీరు చెప్పాలి కదా, ఏ ఊరు, ఏ గ్రామం, మీ బ్రదర్ పేరేంటి, ఇవి చెప్తే వాళ్ళు ఏదన్నా యాక్షన్ తీసుకోగలరు. మీరు ఇప్పటి వరకు మీ బ్రదర్ పేరు చెప్పలేదు, మీ ఊరు పేరు చెప్పలేదు, ఆ పరిసర అంటే మీ ఇల్లు ఎక్కడ ఉంటుంది అన్నది, మీ నాన్నగారి పేరు.
మాది బందరు మండలం పెడన, అక్కడ బొరపతిపాలెం అని పల్లెటూరు అండి. మా నాన్న పేరు సొంటి లక్ష్మీపతిరావు గారు, మా అమ్మ పేరు వెంకటరమణ, వాళ్ళ కొడుకు సొంటి శ్రీనివాసరావు గారు, వాళ్ళ భార్య సుగుణ.
ఇది మా ఫ్యామిలీ అండి.
వియ్యపురాలు.
వియ్యంకుడు వియ్యపురాలు. వాళ్ళ పేరు అయితే నాకు తెలియదు, వాళ్ళతో ఇప్పుడు పరిచయం లేదు, నాతో కూడా మాట్లాడలేదు.
మీ తమ్ముడు ఏ ఆఫీసులో చేస్తుంటాడు?
విజయవాడ గాంధీనగర్ వాటర్ ట్యాంక్ లో వాచ్మెన్ గా చేస్తున్నాడు.
ఉమ్. మీ వదిన గారు అయితే ఉద్యోగం చేయరు?
ఏ పని చేయదు,
ఓకే, అదండి ప్రేక్షకులారా, మీలో ఎవరన్నా
ఏ పని చేయదు. చేసుకున్నా కూడా పెట్టడా, నేను ఎందుకు పని చేయాలి, చేసు పెట్టలేనోడు పెళ్ళి ఎందుకు చేసుకోవాలని నన్ను అడిగింది రివర్స్ లో.
సరేనమ్మా, అది ఇప్పుడు మీరు చెప్పదలుచుకుందో చెప్పారు, మీ తమ్ముడి పేరు వివరాలు. మన ప్రేక్షకులు ఎవరన్నా పోలీస్ అధికారులు కానీ, లేకపోతే న్యాయవాదులు కానీ, లేకపోతే రాజకీయ నాయకులు కానీ, వాళ్ళు విశాల హృదయం గల వాళ్ళు మీకు న్యాయం చేయడానికి ట్రై చేస్తారు. మేము కూడా మా ఛానల్ ద్వారా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇటువంటి విషయాలన్నీ కూడా ఆ, కలెక్టర్ గారి నోటీస్కి తీసుకెళ్తే, ఎందుకంటే ఆవిడ సీనియర్ సిటిజను, తల్లికి చాలా హక్కులు ఉన్నాయమ్మా. ఇప్పుడు చట్టపరంగా ఆ, కొడుకు తల్లిని చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇటువంటి విషయాల్లో మీరు ఆ, కలెక్టర్ గారి నోటీసుకి తీసుకెళ్తే ఆ, సరైన న్యాయం చేస్తారు. ఆ, కాబట్టి మీరు ఆ, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఆ, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, అంటే అప్లికేషన్ అనమాట, కంప్లైంట్ ఇవ్వండి, ఇట్లా నా కొడుకు నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు, మీ అమ్మగారి చేత రాయించాలి. మీరు వచ్చి చెప్పినందువల్ల లాభం లేదనమాట, ఎందుకంటే మీరు కాదు కదా, వాళ్ళ మదర్ వెళ్ళాలన్నమాట కలెక్టర్ ఆఫీస్కి. ఆ, మా ప్రేక్షకులు కూడా ఎవరైనా ఉంటే మా ఛానల్ సంప్రదిస్తారు, సంప్రదించి మీకు తగు న్యాయం చేస్తారు. ఆల్ the best. మీరేం భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే ఆ, న్యాయం త్వరగా దొరకకపోయినా కూడా మొత్తం జరుగుతుంది. ఆ, దుర్మార్గులు, ఆ, స- నేరస్తులు, ఇటువంటి తల్లిని ద్రోహం చేసేవాళ్ళు ఎప్పుడైనా కూడా వాళ్ళు ఆ, చట్టానికి లొంగుతారనమాట. వాళ్ళకి తగిన శిక్ష ఆ, చట్టం వేస్తుంది, పైన భగవంతుడు కూడా వేస్తాడనమాట. ఉంటానమ్మా.
మంచిది సార్, నమస్కారం అండి.